హాయ్ అండి. సో ఈ రోజు అయితే శ్రావణ మాసం స్పెషల్. సో ఈ శ్రావణ మాసానికి అయితే మామాజీ షాప్ నుంచి లెహెంగా సెట్స్ అయితే చూపిస్తున్నానండి. చక్కగా మంచి బెనారస్ పట్టు లెహెంగా సెట్స్ అయితే వచ్చేసినాయి. మీకు లెహెంగా అంతా కూడా జరీ వీవింగ్ తో ఉంటది. అలాగే కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది విత్ లైనింగ్ బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ లో అయితే చక్కగా వర్క్ కాంబినేషన్స్ తో వస్తుంది. మంచి కలర్స్ ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. జస్ట్ మనకి five hundred and ninety nine అండి. షాప్ కి విజిట్ చేయాలి, ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి. సో చక్కగా గ్రాబ్ చేసుకోండి. బెనారస్ పట్టు ఫ్యాన్సీ లెహెంగా సెట్స్ అండి. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కరెంట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. అలాగే మనకి ఇన్స్టా ఆన్లైన్ లో ఫుల్ హల్చల్ చేస్తున్న శ్రీలీల శారీస్ కూడా వచ్చేసినాయి అండి. Just only two hundred and fifty rupees. So అలాగే మామాజీ షాప్ లో అండి బుటిక్ కాన్సెప్ట్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చున్నాయండి. అన్ని కూడా pastel colours, ten colour shades అయితే ఉంటాయండి మీకు. సో సిక్స్టీ ఇంచెస్ పన్నా అండి, పెద్ద పన్నా అయితే వచ్చింది. Minimum minimum six meters, eight meters, ten meters మీకు తాను కావాలన్నా తీసుకోవచ్చండి. జస్ట్ పర్ మీటర్ అయితే వచ్చేసరికి ఎయిటీ రూపీస్ అండి. జిమ్మీచూ ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీ అండి. జస్ట్ మనకి ఎయిటీ రూపీస్ కి పర్ మీటర్ కి అయితే ఇస్తున్నారు.
అడ్రస్ వచ్చేసి మన Vijayawada one town Panjaa centre M M C hospital కి ఆపోజిట్ ఆవాల హాస్పిటల్ పక్కనే ఉంటుందండి మామాజీ కొత్త షాప్ అనేది.
సో వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. బాయ్ మరి.